మీకు తెలుసా, మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనగా AI ఉపయోగించి కేవలం 5 నిమిషాల లోపులోనే ఒక మంచి వెబ్సైట్ని, మీకు నచ్చిన వెబ్సైట్ని మీరు క్రియేట్ చేసుకోవచ్చని. అండ్ అలానే కాదు, ఆ Website ద్వారా మనం మనీ సంపాదించవచ్చని మీకు తెలుసా? యూఎస్, యూకే, ఆస్ట్రేలియా అటు సైడ్ చాలా అడ్వాన్స్ ఉన్నారండి. సో ఈ AI ఉపయోగించి వెబ్సైట్స్ క్రియేట్ చేసి వాళ్ళు చాలా మనీ ఎర్న్ చేస్తున్నారు. సో మనకి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. నేను తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. మీరు చూస్తే ట్విట్టర్లో చాలామంది వాళ్ళకు వాళ్ళ ఓన్గా పెట్టారు అనమాట. నేను AI ఉపయోగించి Website క్రియేట్ చేశాను, నాకు ఇన్ని మనీ వచ్చినాయి, ఇన్ని డాలర్స్ వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళు చాలామంది ట్విట్టర్లో వాళ్ళ ఓన్ ప్రూఫ్స్ కూడా పెట్టారు, మనీ ఎర్నింగ్ ప్రూఫ్స్. ఆ నాలెడ్జ్ని మన తెలుగు వాళ్ళకు కూడా అందించాలని నేను మనకి ఈ స్ట్రాంగ్ కంబ్యాక్ వీడియో చేస్తున్నాను దీని మీద. సో ఇంకా లేట్ చేయకుండా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేసేసేయండి, వాళ్ళని కూడా సపోర్ట్ చేయమనండి మనకి. సో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఏంటి సడన్గా ప్రత్యక్షమయ్యాడు అన్న, ఏమైపోయాడు ఇన్ని రోజులు అని చెప్పి షాక్ అవుతున్నారా? నేను చూస్తూనే ఉన్నాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది పాపం ఎప్పటి నుంచో చాలా కొన్ని వీడియోస్, మన వీడియోస్ కింద ప్రీవియస్ పాత వీడియోల కింద కమెంట్స్ పెడుతున్నారు అనమాట. ఏందన్నా ఏమైపోయావు, వీడియోలు చేయట్లేదు, ఏమైపోయావు అని. నేను ఎక్కడికి వెళ్ళలేదు, కొన్ని పర్సనల్ థింగ్స్ వల్ల వీడియోస్ ఆపాల్సి వచ్చింది. సో ఇది మన కంబ్యాక్ వీడియో అనమాట. నేను ఇక్కడ నుంచి ప్రతిరోజు మీకు రెగ్యులర్గా వీడియోస్ పెడతా ఉంటాను. మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనగా AI ఉపయోగించి మనీ ఎలా ఎర్న్ చేయాలి, మీకు తెలుసో తెలీదో AI అనేది మన లైఫ్లో చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. అది మన సబ్స్క్రైబర్స్ చాలామందికి నాలెడ్జ్ ఉండి ఉంటుంది. సో ఆ నాలెడ్జ్ నేను ఇంకొంచెం ఇంప్రూవ్ చేయడానికి యూస్ చేస్తాను. ఏఐని మనం ఉపయోగించి మన డైలీ లైఫ్లో మన పనుల్ని మనం ఎలా ఈజీ చేసుకోవచ్చో కూడా చూద్దాము. సో ఇట్లాంటి కొత్త కొత్త టాపిక్స్తో నేను ఇంకా రెగ్యులర్గా మన సబ్స్క్రైబర్స్ కోసం వీడియోస్ చేస్తూ ఉంటానండి. So stay tuned. అట్లనే మన వీడియోస్ని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ సపోర్ట్ మీరు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే మన వీడియోస్కి రిటెన్షన్ పెరిగేసి, రిటెన్షన్ పెరిగితే అది నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయాలన్న ఎంతూజియాజం నాకు వస్తుంది. వీడియోలోకి జంప్ అయిపోవడం పదండి. సో మనకి మెయిన్గా ఈ AI యూస్ చేసి Website క్రియేట్ చేయడంలో మనకి 3 మెయిన్ స్టెప్స్ ఉంటాయండి. సో ఆ స్టెప్స్ ఏంటని నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి మనకి ఒక ప్రాంప్ట్ ఇచ్చి Website క్రియేట్ చేయటం. అండ్ సెకండ్ స్టెప్ వచ్చేసరికి మనం ఆ వెబ్సైట్ని, మనం ఏ Website అయితే ఏ యూస్ చేసి క్రియేట్ చేస్తామో దాన్ని పబ్లిష్ చేయటం. థర్డ్ స్టెప్ వచ్చేసరికి మనం డొమైన్ పర్చేస్ చేయడం. ఇప్పుడు మనం Website క్రియేట్ చేసిన తర్వాత దానికి ఒక డొమైన్ అనేది కావాలి. డొమైన్ అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మన అమెజాన్ సైట్ తీసుకుంటే మన ఇండియాకి amazon.in అని ఉంటుంది, google.com అని ఉంటుంది. సో అవన్నీ ఏంటంటే .com, .in ఇవన్నీ ఇక్కడ youtube.com ఇవన్నీ ఏంటంటే మనకి డొమైన్స్ అనమాట. ఈ డొమైన్ అనేది మనం పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి కొన్ని ఆర్గనైజేషన్ ఉంటాయి, స్కూల్స్, హాస్పిటల్స్ ఇలాంటి వాటికి .org అని ఉంటాయి. సో అట్లా అనమాట మనకి డొమైన్స్ అనేవి పర్టికులర్గా స్పెసిఫిక్గా ఉంటాయి, వాటిని మనం పర్చేస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత హోస్ట్ నేమ్ అని ఉంటుంది. మనం హోస్ట్ నేమ్ కూడా మనం ఒక సైట్కి ఇచ్చుకోవాలి. ఈ హోస్ట్ నేమ్ డొమైన్ గురించి నేను ఆల్రెడీ వీడియోస్ చేశానండి, అవి కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. యాక్చువల్గా నేను డొమైన్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, హోస్ట్ నేమ్ ఎలా పెట్టుకోవాలని నేను 3-4 ఇయర్స్ బ్యాకే వీడియోస్ చేశాను అనమాట. సో అవి నేను మీకు కింద ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి వాచ్ చేయండి. లేదంటే నేను ఈ వీడియోకి వచ్చిన రెస్పాన్స్ని బట్టి, అంటే లైక్ రేషియోని బట్టి, కమెంట్స్ని బట్టి నేను ఈ డొమైన్ అండ్ హోస్ట్ నేమ్ ఎలా క్రియేట్ చేసుకోవాలో నేను వీడియోస్ చేశాను, ఫర్దర్ వీడియోస్. సో ముందుగా మనకి 3 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి give a prompt and create a website. So ఇది ఎలానో మనం చూద్దాం ఇప్పుడు. సో మీరు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదండి, మీకు ఏ వెబ్సైట్స్ కావాలని చెప్పేసి, అది మీ రిక్వైర్మెంట్ని బట్టి ఉంటుంది. లేదా let's say మీకు ఎవరైనా ఒక కనెక్షన్ వచ్చింది, ఒక క్లయింట్ అనే అతను ఉన్నాడు, ఒక అతను మీ దగ్గరకు వచ్చి నాకు సో అండ్ సో Website కావాలి, పలానా Website కావాలి, మీరు నాకు అది చేసి ఇవ్వగలరా అన్నాడు. ఎగ్జాంపుల్ let's say ఇప్పుడు ఒక అతను ఉంటాడు, నాకు ఎక్స్పెన్స్ ట్రాకర్ కావాలి, నాకు మీరు ఎక్స్పెన్స్ ట్రాకర్ Website చేసి ఇవ్వగలరా అని అడుగుతాడు. సో అలాంటివి మీరు ఫ్రీలాన్సింగ్ సైట్స్లో చూసుకుంటే మీకు చాలా రిక్వైర్మెంట్స్ వస్తాయి. సో అవన్నీ పక్కన పెట్టండి, అదంటే అడ్వాన్స్డ్ టాపిక్ అనమాట, దాని గురించి మనం తర్వాత చూద్దాము. సో ఫస్ట్ నేను మీకు డౌట్ రావచ్చు, అసలు ఎట్లాంటి వెబ్సైట్స్ నేను దీనిలో క్రియేట్ చేసుకోవచ్చు అని. ఎలాంటి Website అయినా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. Let's say నాకు ఒక జిమ్ ట్రాకర్ కావాలి, లేదా ఒక ఎక్స్పెన్స్ ట్రాకర్ కావాలి, లేదా ఒక బిల్లింగ్ సిస్టమ్ కావాలి అని చెప్పేసి మనం జస్ట్ ఒక ప్రాంప్ట్ ఇస్తే మనకి Website అనేది రెడీ అయిపోతుంది. సో ఇది మనం Hostinger అనే వెబ్సైట్లో చేస్తాము, hostinger.com అని నేను లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, జస్ట్ మీరు దాని మీద క్లిక్ చేయండి. సో వన్స్ మీరు hostinger.com అనే సైట్ విజిట్ అవ్వగానే మీకు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీరు సర్వీసెస్లోకి వెళ్తే ఇక్కడ మీకు horizons అని కొత్తగా ఇది లాంచ్ చేసింది ఈ ఆప్షన్. సో ఇప్పుడు మీరు చూస్తే build a custom non code website or web app in minutes. So within less than 5 minutes, నేను చూసిన దాని మీద within less than 5 minutes మీరు మీకు నచ్చినటువంటి వెబ్సైట్ని క్రియేట్ చేసుకొని దాన్ని పబ్లిష్ చేసుకొని డొమైన్ అండ్ హోస్ట్ నేమ్ ఇచ్చుకొని దాన్ని మీరు దాని ద్వారా మీరు మనీ ఎర్న్ చేయొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు horizons అనేది ఈ ఆప్షన్ యాక్సెస్ అవ్వాలంటే మీకు ఈ Hostinger అనే సైట్లో మీకు అకౌంట్ అనేది ఉండాలి. సో జస్ట్ నేను మీ ఇప్పుడు చూడండి, సర్వీసెస్ అనే దాంట్లోకి వెళ్ళి నేను horizons అనే దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ప్రాంప్ట్ అనేది వచ్చింది. సో నేనేం లాగిన్ అవ్వలేదు, లాగిన్ అవ్వకుండానే నాకు ఈ ప్రాంప్ట్ అనేది వచ్చింది. సో ఇక్కడ మనం మీకు ఎలాంటి Website కావాలో మీరు ఇక్కడ ఇవ్వాలన్నమాట. సో let's say నాకు కొన్ని ఐడియాస్ కావాలి. Let's say ఇప్పుడు కొత్తగా ఒక అతను ఉన్నాడు అనుకోండి, మీకు జీరో నాలెడ్జ్ ఉంది, మీకు ఎలాంటి Website కావాలో కూడా తెలియదు. దీనికోసం మనం చాట్జీపీటీని వాడుకోవచ్చు. జస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళి చాట్జీపీటీ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ chatgpt.com వస్తుంది. జస్ట్ దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఒక ప్రాంప్ట్ వస్తుంది. ఈ ప్రాంప్ట్లో జస్ట్ మీరు what website prompt can give to Hostinger అని టైప్ చేయండి. ఇంకా కావాలంటే మీరు దీన్ని తెలుగులో కూడా టైప్ చేయొచ్చు. నేను చూపిస్తా చూడండి. నాకు హోస్టింగ్ క్రియేషన్ ఐడియాస్ ఇవ్వు అని నేను జస్ట్ దీన్ని చాట్జీపీటీని తెలుగులో అడిగిన అనమాట. సో ఇప్పుడు చూడండి, అది మీరు హోస్టింగ్ Website క్రియేట్ చేయాలనుకుంటే ఇక్కడ మీకు ఇస్తుంది e commerce website, blogging website, online course website, local news or community website, health and wellness blog or service, gaming or entertainment portal. So ఇట్లా మీకు లాట్స్ ఆఫ్ ఉంటాయి. బయోడేటా Website, resume website అని చెప్పేసి చాలా ఉంటాయి మీకు. సో మీరు మీకు ఇష్టం వచ్చింది ఇవ్వచ్చు. నేనేం చేస్తా అంటే సింపుల్గా ఇక్కడ create me a website that will track my daily expenses అనేది జస్ట్ నేను ఒక ప్రాంప్ట్ ఇస్తున్నాను. క్రియేట్ మీ ఏ Website అంటే నేను దీనికి నాకు నా డైలీ ఎక్స్పెన్సెస్ ట్రాక్ చేసుకోవడానికి నాకు ఒక Website క్రియేట్ చేయని నేను దీనికి కమాండ్ ఇస్తున్నాను. జస్ట్ యారో మార్క్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ సైన్ అప్ అనేది వచ్చేస్తుంది. మీ గూగుల్ ద్వారా సైన్ అప్ అవ్వచ్చు, లేదా సైన్ అప్ బటన్ మీద క్లిక్ చేసి సైన్ అప్ అవ్వచ్చు. నాకు ఆల్రెడీ దీంట్లో అకౌంట్ ఉంది, నేను ఇప్పుడు లాగిన్ అవుతాను డైరెక్ట్గా. సో గైస్, నేను ఏం చేశానంటే జస్ట్ లాగిన్ అయ్యా. లాగిన్ అయిన వెంటనే నాకు Hostinger అనేది ఒక వెబ్సైట్ని రెడీ చేసేసింది. మీరు చూసారా, ఇక్కడ ఎక్స్పెన్సెస్ ట్రాకర్ అని నాకు ఒక Website అయితే రెడీ అయిపోయింది. మీరు చూసుంటే మీరు ఒక వెబ్సైట్ని తయారు చేయడానికి ఇప్పటికి కూడా మనం ఒక టీమ్ని రిక్రూట్ చేసుకొని ఒక కొంతమంది ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకొని వాళ్ళు శాలరీస్ ఇచ్చేలా ఇస్తూ ఉంటారు. సో ఈ Hostinger వచ్చిన తర్వాత జస్ట్ ఒక కమాండ్తో మీరు చూసినట్లయితే ఇది మనకి ఒక Website అనేది క్రియేట్ చేసేసేసింది. సో ఇది చాలా సింపుల్ అనమాట. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇదే ఆటోమేటిక్గా కోడింగ్ రాసేసుకుంది, కావాల్సినటువంటి ఫైల్స్ని అప్డేట్ చేసేసింది. సో ఇంకా మన ఎక్స్పెన్స్ ట్రాకర్ రెడీ అని చెప్పేస్తుంది. అయితే మనకి ఇక్కడ మీరు రైట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ మనకి ఇక్కడ మొబైల్ వ్యూ అనేది, మొబైల్ మీద క్లిక్ చేస్తే మనకి మొబైల్ ఎలా కనిపించింది ఇక్కడ ఉంది. తర్వాత ఇది చూస్తే ఫుల్ స్క్రీన్ అనమాట. ఫుల్ స్క్రీన్ తీసేసి నేను డెస్క్టాప్ వ్యూ పెడతాను. డెస్క్టాప్ వ్యూలో నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ ఫుడ్ అని పెడుతున్నాను డిస్క్రిప్షన్లో. జస్ట్ టెస్ట్ చేద్దాం, మనం ఒక క్విక్ టెస్ట్ చేద్దాం. సెలెక్ట్ కేటగిరీలో మనం వచ్చేసరికి ఫుడ్ అండ్ డైనింగ్ పెడుతున్నాం, యాడ్ ఎక్స్పెన్స్. సో చూడండి, మనకి ఫుడ్ డేట్తో సహా ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ యాడ్ అయిపోయింది, టోటల్ ట్రాన్సాక్షన్. సో ఈ విధంగా మనకి ఒక సింపుల్ Website అనేది మాత్రం క్రియేట్ అయిపోయింది అనమాట. సో మీరు అడగొచ్చు, బ్రదర్ నువ్వు డైరెక్ట్ సైన్ ఇన్ అయిపోయావు, సైన్ అప్ ప్రాసెస్ ఎలా అని. సైన్ అప్ ప్రాసెస్ సింపుల్ అండి. నేను మీకు ఇంకొక ట్యాబ్ తీసుకొని దాంట్లో చూపిస్తాను. సో hostinger.com అని టైప్ చేసిన తర్వాత మనకి సైట్ వస్తుంది. సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ స్టార్టింగ్ రాగానే సర్వీసెస్లోకి వెళ్ళి నేను ఇందాక చెప్పినట్లు horizons మీద క్లిక్ చేయండి. horizons మీద క్లిక్ చేసి టెస్ట్ అని చెప్పేసి ఏదో కమాండ్ ఇవ్వండి. మీకు ఏ Website వాళ్ళ కమాండ్ ఇచ్చేసిన తర్వాత ఎంటర్ నొక్కినప్పుడు ఇక్కడ మీకు సైన్ అప్ బటన్ వస్తుంది. సైన్ అప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు గూగుల్ అకౌంట్ ఆల్రెడీ లాగిన్ అయి ఉంటే జస్ట్ మీరు గూగుల్తో లాగిన్ అయిపోవచ్చు డైరెక్ట్గా. లేదంటే మీరు ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. That's it అండి. ఇది చాలా సింపుల్ లాగిన్ ప్రాసెస్ అనేది. సో మనం బ్యాక్కి వచ్చేస్తే ఇక్కడికి ఎక్స్పెన్స్ ట్రాకర్ అనేది మనకి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనకి స్టెప్ వన్ అనేది ఫినిష్ అయిపోయింది. సెకండ్ స్టెప్ వచ్చేసరికి పబ్లిష్. సో మనం ఇప్పుడు ఓకే Website రెడీ చేసాము, అంతా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ప్రివ్యూ మీద క్లిక్ చేస్తే మనకి Website అనేది న్యూ ట్యాబ్లో ఓపెన్ అవుతుంది. Hostinger, ఇది మనకి హోస్ట్ నేమ్, మనకి Hostinger అనే Hostinger Website ఇచ్చినటువంటి హోస్ట్ నేమ్. ఈ host name and domain concepts మీద నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను, చూడండి, డిస్క్రిప్షన్ ఇస్తాను. లేదంటే మీరు నాకు కమెంట్ చేయండి, నేను లేటెస్ట్ వీడియోస్ మళ్ళీ చేసి అప్లోడ్ చేస్తాను. సో మనకైతే ఒక Website అనేది రెడీ అయిపోయింది. ఈ Website రెడీ అయిపోయింది కాబట్టి మన నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పబ్లిష్. సో ఇక్కడ మనం పబ్లిష్ చేయాలి. పబ్లిష్ అంటే ఏం లేదు, మనం క్రియేట్ చేసుకున్న వెబ్సైట్ని పబ్లిష్ చేసిన తర్వాత అది మనకి అవైలబుల్గా ఉంటుంది అనమాట. అంటే అది ఎక్కడికి డిలీట్ అయిపోతుంది, అది మెమరీలో స్టోర్ అవుతుంది. సో స్టోర్ అయిన తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసరికి డొమైన్ అండ్ హోస్ట్ నేమ్. మనం దానికి ఒక host name and domain purchase చేయాల్సి ఉంటుంది. సో ఈ పబ్లిష్ అండ్ డొమైన్ అనేది దీనికి మనం మనీ పెట్టాల్సి ఉంటుంది. సో నేను మీకు ఒకటి చెప్తా అండి, ఫస్ట్ మీరు ఒక Website క్రియేట్ చేయండి. క్రియేట్ చేసిన తర్వాత దీంట్లో మీరు కష్టపడాల్సింది ఒకే ఒక చోట. దీనికి ఎటువంటి టెక్నికల్ నాలెడ్జ్ కానీ కోడింగ్ నాలెడ్జ్ ఏమీ నాలెడ్జ్ అవసరం లేదు. జస్ట్ మీకు బేసిక్ కమాండ్స్ ఇవ్వడం వస్తే చాలు. అది కూడా మీరు మన ChatGPT అడిగితే చెప్పేస్తుంది, నేను చూపించినట్లుగా ఇందాక. సో that's it, prompt ఇచ్చాము, Website చేసాము. Next step publish. So publish చేయాలంటే ఇక్కడ మీకు పబ్లిష్ అనే బటన్ కనిపిస్తుంది. ఈ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే in order to publish current project మనం మన ప్లాన్ అనే దాన్ని అప్గ్రేడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ సైట్కి మనం కొంత మనీ కట్టాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసిందంటే మనకి ప్లాన్స్ అంటే మనకి 30 మెసేజెస్ పర్ మంత్ అని చెప్పేసి 70 మెసేజెస్, 70 ప్రాంప్ట్స్ ఇవ్వచ్చు, 30 ప్రాంప్ట్స్ ఇవ్వచ్చు మంత్కి. అలా మనకి కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. సో నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ మీరు కనెక్షన్స్ని పెంచుకోండి, అంటే క్లయింట్స్ని పెంచుకోండి. Let's say మీరు ఫీవర్లో పోస్ట్ చేయొచ్చు. మనకి కొన్ని ఫ్రీలాన్సింగ్ సైట్స్ ఉన్నాయి. మీకు మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, లేకపోతే క్లోజ్ సర్కిల్ ఉంది, వాళ్ళ ద్వారా మీరు కొంతమంది క్లయింట్స్ని తెచ్చుకోవచ్చు, కనెక్షన్స్ పెంచుకోవచ్చు. సో ఆ క్లయింట్స్కి ఏదైనా రిక్వైర్మెంట్ ఉందనుకోండి, మీరు వెబ్సైట్ని క్రియేట్ వాళ్ళకి కావాల్సినటువంటి వెబ్సైట్ని మీరు Hostinger horizons ద్వారా క్రియేట్ చేయొచ్చు. క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళకి చూపించండి క్రియేట్ అయినటువంటి వెబ్సైట్ని. సో ఈ విధంగా వస్తుంది కదా, దీన్ని వాళ్ళకి చూపించండి. ఇన్ కేస్ వాళ్ళకి నచ్చితే కనుక అప్పుడు మీరు ఈ ప్లాన్ని అప్గ్రేడ్ చేసుకోండి. ప్లాన్ని అప్గ్రేడ్ చేసుకున్న తర్వాత నేను డిస్క్రిప్షన్లో పెట్టినటువంటి డొమైన్ అండ్ హోస్ట్ ఎలా క్రియేట్ చేసుకోవాలనే వీడియో చూసి మీరు ఆ డొమైన్ అండ్ హోస్ట్ నేమ్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఈ ఫస్ట్ స్టెప్ అనేది సింపుల్ అండి, I mean అది free of cost. Second step publish అనేది కొంచెం మనీ పెట్టాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు కనుక లేదు నేను దీంతో ఆడుకోవాలనుకుంటున్నాను అనుకుంటే, జస్ట్ మీరు ప్రాక్టీస్ కోసం అనుకుంటే పబ్లిష్ అనే స్టెప్ కూడా మీరు క్రాస్ చేయొచ్చు. ఏదో ఒక ప్లాన్ తీసుకోండి వీటిల్లో. సో థర్డ్ స్టెప్కి వచ్చేసరికి host name and domain purchase చేసే దగ్గర మీకు ఏదైనా కనెక్షన్స్ అలా వస్తే కనుక అప్పుడు మీరు host name and domain purchase చేసేసి ఆ సైట్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. సో ఈ థర్డ్ స్టెప్ ఒక్క దాంట్లోనే మనకి కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ కావాలండి. Domain and host name create చేసిన ఫస్ట్ 2 స్టెప్స్కి మనకి ఎటువంటి టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లేదు, జస్ట్ ఒక బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు. ఇందాక నేను మీకు చెప్పాను కదా, యూఎస్, ఆస్ట్రేలియా, యూకే అటు సైడ్ మనకి కొంతమంది ట్విట్టర్లో వాటిలో పోస్ట్ చేస్తున్నారు, హే నేను ఏఐతో Website క్రియేట్ చేశాను, నాకు ఇంత మనీ వచ్చింది, ఇన్ని డాలర్స్ ఇచ్చారు. సో ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇతను ట్విట్టర్లో పోస్ట్ చేసింది అనమాట. సో ఇతను ఏం చెప్తుండంటే ChatGPT ఏఐని యూస్ చేసుకొని ఇతను ఒక Website క్రియేట్ చేసింది. ఆ వెబ్సైట్ని క్రియేట్ చేసి వితిన్ 24 అవర్స్లో ఆ వెబ్సైట్ని అమ్మేసేసి అతను మనీ అయితే $1,000 అయితే అతను ఎర్న్ చేశాడు. ఇంకొక ట్వీట్ చూద్దాము ఇట్లాంటిది సేమ్ ఎగ్జాంపుల్. ఈ ట్వీట్ చూడండి, ఇతను షాన్ హిల్ అనే అతను ChatGPT chat bot use చేసుకొని ఒక AI వెబ్సైట్ని అయితే క్రియేట్ చేశాడు. క్రియేట్ చేసేసేసి దాన్ని $10,000కి అయితే అమ్మేసిండు within less than 2 days. So వీళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ ద్వారానే Website క్రియేట్ చేసి దాన్ని క్లయింట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసుకొని కనెక్షన్స్ తెచ్చుకొని వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెనేషన్ చేసుకొని అండ్ దాని ద్వారా వాళ్ళు ఆ సైట్ని వాళ్ళకి అమ్ముకొని మనీ అయితే ఎర్న్ చేశారు. మీకు జస్ట్ ఒక బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు, అండ్ టెక్నికల్ నాలెడ్జ్ మనకి స్టెప్ 3లో ఉంటే చాలు. మీకు ఇంకా మీకు వీడియో కావాలి బ్రదర్, మాకు Hostinger మీద ఇంకా ఫర్దర్ వీడియోస్ కావాలి, తర్వాత ఎలా పబ్లిష్ చేసుకోవాలో చూపించండి, తర్వాత మనం ఎలా దాన్ని డొమైన్ అండ్ హోస్ట్ నేమ్ కొనేసి దాన్ని ఎలా మనం సైట్ని మనం పబ్లిక్ సైట్లో పెట్టచ్చు అని ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే నాకు కమెంట్స్ పెట్టండి వీడియోలో, నేను డెఫినెట్గా వాటి మీద ఫర్దర్ వీడియోస్ చేస్తాను. సో మీ నాలెడ్జ్ పెంచడం దాని మీదే నా మోటివ్ ఉంటుంది. సో డెఫినెట్గా మీరైతే కమెంట్ పెట్టండి, నేను ఇమీడియట్గా వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. Hostinger horizons ద్వారా మనము సింపుల్గా AI website within less than 5 minutes create చేసేసి జస్ట్ ఒక ప్రాంప్ట్తో ఆ వెబ్సైట్ని మనం పబ్లిష్ చేసుకొని ఎలా మనీ ఎర్న్ చేయొచ్చు నేను మీకు ఈ వీడియోలో చూపించాను. సో ఇది గాయస్ యూస్ఫుల్ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త టాపిక్స్ మీద వీడియోస్ మీకు అందించాలని నా ప్రయత్నం చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తాను. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేసేయండి. వీడియోకి ఒక థమ్స్అప్ వేసుకోండి, అంటే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, కింద కమెంట్ పెట్టండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ చేయాలా వీడియోలో అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ సజెషన్స్ నేను చాలా ఇన్పుట్స్గా నాకు చాలా ఇన్పుట్స్గా యూజ్ అవుతాయని నేను నా ప్రీవియస్ వీడియోస్లో చూస్తూ ఉంటాను. మనకు సబ్స్క్రైబర్స్ చాలామంది అన్న అది చేంజ్ చేయి అని చెప్తా ఉంటాను. నేను అన్ని ఇంప్లిమెంట్ చేశాను. సో మీ సజెషన్స్ కూడా నాకు గ్రో అవ్వడానికి చాలా యూజ్ అయ్యాయి. సో యా, మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బై బాయ్, జై హింద్.